హాయ్ హలో నమస్తే మా యూట్యూబ్ ఫ్యామిలీ, ఎట్లున్నారో అందరూ మంచిగున్నారా? నేను కూడా మంచిగున్నా. Welcome back to my channel Vedanth Telugu traveller. So friends, ఇవాళ విషయం ఏంటంటే
అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు.
ఇప్ప పువ్వు.
ఇంకోసారి అను.
ఇప్ప పువ్వు ఇప్ప పువ్వు అంటే మీకు ఐడియా ఉండి ఉంటుంది. తెలియని వాళ్ళకు నేను ఇప్పుడు చూపిస్తా ఏంటిది అనేది.
మాకు తెలుసులేరా
ఇప్ప పువ్వు అని అంటే జంగల్లో అడవిలో ఉంటుంది అన్నట్టు. సో ఇవే ఆ చెట్లు.
ఏంటిది?
సో ఇప్పుడు ఆ పువ్వు అనేది ఎట్లా తీసుకుంటాం ఏంటిది అనేది కంప్లీట్గా ఈ నా వీడియోలో మొత్తం క్లియర్గా చూపిస్తా.
మాకేంటిది అంటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఇప్ప పువ్వు అనేది దేని దేనికి ఉపయోగిస్తారు, ఏంటిది దీని ప్రాసెస్ ఏందనేది మీకు ఏమైనా ఐడియా ఉంటే కింద కామెంట్ చేయండి.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
సో ఇది ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. వీడియో ఏంటిది అనేది కంప్లీట్గా ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. So let's go.
Audience మీద రివెంజ్ అనమాట.
దోస్తులు, ఈరోజు మనం ఇప్ప పువ్వు గురించి తెలుసుకుందాం. ఇప్ప పువ్వు అనేది ఇప్ప చెట్ల నుండి వస్తుంది. ఇది అడవి ప్రాంతాలు కలిగిన ప్లేసుల్లోనే ఉంటుంది, వేరే ఎక్కడా ఉండదు. కొంచెం మందికి తెలియకపోవచ్చు కూడా, దాని గురించే నేను ఈ వీడియో చేస్తున్నా. సో ఈ వీడియోలో కంప్లీట్గా నేను దాని గురించిన ఇన్ఫర్మేషన్, నేను చిన్నప్పటి నుంచి చూస్తూ చేస్తూ వస్తున్న నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను ఈ వీడియోలో. అసలు ఇప్ప పువ్వు అనేది ఇది అడవిలో దొరుకుతుంది, ఇప్ప చెట్ల నుండి వస్తుంది. సో దీన్ని అడవి ప్రాంతాలు కలిగిన జనాలు ఏం చేస్తారంటే దీన్ని తీసుకొని ఎండబెట్టి దాన్ని మంచిగా ఫ్రెష్గా మళ్ళీ ఒక పద్ధతిలో దాన్ని రెడీ చేసి అమ్మేస్తే ఎంతో కొంత వచ్చిన డబ్బులతో జీవనం కొనసాగిస్తారన్నమాట. ఇది చూసినట్టయితే ఇప్పుడు ఇది ఫస్ట్ స్టేజ్లో ఉందన్నట్టు, అంటే పువ్వు కింద రాలడానికి రెడీ ఉంది. ఇది సెకండ్ స్టేజ్. ఈ సెకండ్ స్టేజ్లో ఇట్లా బయటకు ఇట్లా వచ్చి రెడీ అవుతుంది అన్నట్టు. ఇక థర్డ్ స్టేజ్ ఏంటంటే ఇది పువ్వు. సో ఇది ఇప్పుడు రాలడానికి సిద్ధంగా ఉందన్నట్టు. ఇట్లా డైలీ డైలీగా ఒక చెట్టు అనేది ఒక ట్వంటీ డేస్ కానీ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మధ్యలో అయిపోతుంది కంప్లీట్గా. ఇగో సో ఇది చెట్టు అన్నట్టు ఇట్లా ఉంటుంది. ఇగో ఇట్లా కింద పడి కింద పడ్డ పువ్వును మనం ఒకటొక్కటిగా ఏరుకొని అది గంపలో పోసుకుంటాం అన్నట్టు. అట్లా గంపలో పోసుకొని దాన్ని ఎండబెట్టడానికి రెడీ చేస్తాం అన్నట్టు. సో అంతా రాలిపోయిన తర్వాత ఇప్పుడు చెప్పిన కదా ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ తర్వాత అయిపోయింది, దీంట్లో పువ్వు ఏముండదు ఇక. దీని తర్వాత దీని లోపల మళ్ళీ కాయ వస్తుంది. నేను కాయ సీజన్లో మళ్ళీ మీకు కాయను కూడా చూపిస్తా. కాయ లోపల కూడా కాయను కూడా సేమ్ ఇట్లనే ఇదే ప్రాసెస్లో ఏరి అమ్ముకోవడం కూడా ఉంటుంది. అయితే పువ్వు కోసం మబ్బుల నాలుగు గంటలకు లేచి ఎవరి చెట్లు వాళ్ళే, అంటే వెనకటి నుంచి వస్తున్న ఆనవాయితీ కాబట్టి వాళ్ళ చెట్లు ఏంటి అనేది వాళ్ళకి తెలుసు, హద్దు పెట్టుకుంటారు అన్నట్టు. ఈ చెట్లు నాయి, ఇంకొకళ్ళు ఈ చెట్ల కిందికి రావద్దు, గొడవలు జరిగిన సందర్భాలు కూడా ఉంటాయి అన్నట్టు.
ఒకవేళ ఒకళ్ళ చెట్టు కింద ఇంకొకళ్ళు ఏరుతుండగా వాళ్ళు చూసిర్రు అనుకో, అయిపోయిందే కిసా కలాసింగా. గొడవలు జరుగుతాయి, కొట్లాటలు జరుగుతాయి, అవసరానికి కూడా పంచాయతీలు కూడా అవుతాయి. ఆ రేంజ్లో ఉంటుంది అన్నట్టు. నీ అవ తగ్గేదే లేదంటారు గొడవ కన్నా అయితే. సో అందుకే ఒకళ్ళ చెట్టు కిందకి ఒకళ్ళు పోరు. ఒకళ్ళు ఆ చెట్టు ఫిక్స్ అయ్యారంటే ఇంకో చెట్టు ఆ ఆడికి ఇంకొకళ్ళు రారు ఇక, అంతే ఇక తెలిసిపోతుంది వాళ్ళకి. ఎందుకంటే ఊరోళ్ళు కాబట్టి తెలిసిపోతుంది, ఎవరి చెట్లు ఏంటి అనేది తెలిసిపోతుంది. ఈ రేంజ్లో ఉంటుంది ఈ పువ్వు ఏరడం అనేది. ఏంటిది అది?
ఇప్పపు ఇప్పపు
ఇప్ప పువ్వా? ఏం చేస్తారు అది?
కళ్ళు పెడతాం కళ్ళు.
దోస్తులు ఇట్లుంటుంది కథ. ఇక ఎవరి చెట్టు కింద వాళ్ళే ఏరుకోవాలి, వాళ్ళే ఉండాలి. సో ఏరే విధానం ఇట్లుంటుంది అన్నట్టు. ఒక చిన్న గంప, గంప అంటే మీకు ఐడియా ఉంటుందో ఉండదో, మీకు ఐడియా ఉంటే కింద కామెంట్ చేయండి. ఆ గంప చిన్న గంపల చిన్న గంప ఉంటుంది, పెద్ద గంప ఉంటుంది. అట్లా దీనిలో ఏరుకుంటే దానిలో పోసి అంతా మొత్తం అన్ని చెట్లు వాళ్ళ చెట్లు ఏరిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి ఏదో ఒక ప్లేస్లో ఎండబెడతారు అన్నట్టు. సో ఇది ప్రకృతి ఎంత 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 అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. సో మా అడవి కూడా అట్లనే ఉంటుంది. ఎంత అందంగా ఉంటుందంటే అంత అందంగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఇది ఎండాకాలం, వేసవికాలం కాబట్టి కొద్దిగా అట్ల ఇట్లా ఉన్నది, కానీ వర్షాకాలం అయితే ఇక ఒక్క రేంజ్లో ఉంటుంది గ్రీనరీ. సో ఈ ఎండాకాలంలో కూడా సో వాటర్ కానీ ఇది కానీ కొన్ని కొన్ని ఇంకా ఉండిపోయినాయి. ఎందుకంటే అప్పట్లో వర్షాలు కూడా బాగానే పడ్డాయి కాబట్టి నిన్న అన్నట్టు. ఇగో ఇది చెట్టులో ఇంకో చెట్టు మొలిసింది, మర్రి చెట్టు మొలిసింది అన్నట్టు. ఇట్లుంటుంది కథ. సో ఇగో ఈ తాత కూడా ఇక్కడ ఏరుతున్నాడు. ఇట్లుంటుంది అన్నట్టు. ఎవ్వరి చెట్లు వాళ్ళే, ఇంకొకళ్ళు రావద్దు చెప్పినా కదా. సో ఇట్లుంటుంది అన్నట్టు. మొత్తం అడవంతా జనాలే ఉంటారు, చెట్టుకొక్క మనిషి ఉంటుంది. ఇదే ప్రాసెస్ నడుస్తూనే ఉంటుంది ఇక్కడ మేము. సో ఫ్రెండ్స్, పువ్వు ఏరే విధానం ఇట్లుంటుంది అన్నట్టు. సో మా అమ్మ, నాన్న, నేను కంప్లీట్గా ఈ కింద చూసినట్టయితే ఆ వైట్ కలర్ కనిపిస్తుంది కదా, అది పువ్వు. మధ్య మధ్యలో మాకు ఎంటర్టైన్మెంట్ ఏంటంటే గొర్రెలు వస్తూ ఉంటాయి. ఆ గొర్రెలు ఎంటర్టైన్మెంట్ అనుకోవాలా, డిస్టర్బ్ అనుకోవాలా, ఇంకే అనుకోవాలా తెలియదు. కానీ మొత్తం మీద అంటే ఉంటుంది కదా ఊర్లో గొర్రెలు. అయితే ఏంటంటే ఈ పువ్వు తినిపించడం కోసం వాళ్ళు అడవికి తీసుకొస్తారు అన్నట్టు. అంటే ఆ అడవి చాలా పెద్దది కాబట్టి దగ్గర దగ్గర ఉన్న ఏరియాలలోనే జనాలు ఉంటారు, కానీ ఇంకా లోపలికి గుట్టల దగ్గరికి పోతే జనాలు అక్కడ ఏముండరు. సో ఈ ఎండాకాలం అన్ని రోజులు మేత ఉండదు కాబట్టి ఈ పువ్వు కూడా వాటికి ఆహారం, మంచి ఆహారం, పౌష్టికమైన ఆహారం అన్నట్టు మంచిగా దృఢంగా తయారవుతాయి. సో ఇవి తినిపించడానికి మధ్య మధ్యలో వీళ్ళు బ్రేక్ లాగా వస్తూ ఉంటారు. ఇక్కడ మేము నేను మా నాన్న ఏరుతున్నాం అన్నట్టు. సో ఇట్లుంటుంది ఏరే విధానం. చాలా అంటే తెలిసి ఉండాలి, అందరికీ కూడా ఏరడం ఇది రాదు. సో ఇట్లుంటుంది విధానం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏరుతానే ఉండాలి. సో ఇది నేను ఇక్కడ ఏరుతున్నా చూడండి, ఇట్లుంటుంది ఏరే విధానం అనేది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఏరాలి. కింద ఆకు ఉంటుంది, అది డిస్టర్బెన్స్. అన్నీ సమానమైన ప్లేస్లు ఉండయి. సో ఫైనల్గా ఇట్లా ఉంటుంది అన్నట్టు. కింద రాలింది ఏంటంటే ఆ పువ్వు పడ్డ తర్వాత కొన్ని కొన్ని రాలిపోతాయి, లాస్ట్కి మిగిలే కాయలు తయారవుతాయి అన్నట్టు. సో ఇట్లా ఇగో పువ్వు పడ్డాక తర్వాత ఆ కోల్ అంటారు దాన్ని, దానికి ఒక పేరు కూడా ఉంది, దాన్ని కోల్ అంటారు, కోల్ రాలింది అంటారు. సో విషయం ఏంటంటే ఇక్కడ పువ్వు పడ్డది. సో అది ఎట్లా పడుతుంది అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తా. ఏంటంటే కింద పువ్వు ఉంది పడ్డది అన్నట్టు పైనుంచి. సో అది ఎట్లా పడుతుంది అనేది చూపిస్తా ఇప్పుడు మీకు. పైనుంచి ఒక్కటొక్కటిగా చూస్తారు కదా, ఇగో ఇట్లా ఒక్కటొక్కటిగా కింద పడుతుంది. సో దాన్ని ఇట్లా చెట్టు నిండా పడుతుంది ఇక, అంటే మొత్తం కంప్లీట్ చెట్టు అంతా పడుతుంది. సో అదన్నమాట సంగతి, ఇట్లుంటుంది కథ. సో పువ్వు అంటే ఇప్ప పువ్వు అంటే ఇది ఇంత ప్రాసెస్ ఉంటుంది. సో ఇక్కడ నేను ఉరుకుతున్నా ఎందుకనంటే అక్కడ చెట్టు కింద పువ్వు ఉన్నది, అక్కడ నుంచి గొర్రెలు వస్తున్నాయి. సో మధ్య మధ్యలో ఇట్లాంటి బ్రేక్ ఉంటుంది అన్నట్టు. సో కర్రే పట్టుకొని నేను రెడీ ఉన్నా ఆ వత్తే అట్లా చెట్టు కిందకి రానియకుండా దూరం కొట్టడానికి. సో అటు కొట్టయితే వెళ్ళిపోతాయి అన్నట్టు. సో ప్రతి చెట్టు కింద ప్రతి జనాలు అంటే ఎవరైతే ఏరుతారో ఇదే ప్రాసెస్ ఉంటుంది. ఇక వీటిలను కొడతా ఉండాలి, ఎల్లగొడతా ఉండాలి. అదొక మంచి ఎంటర్టైన్మెంటు, డిస్టర్బెన్స్ కూడా. సో ఇట్లుంటుంది అన్నట్టు ప్రాసెస్. అవి వెళ్ళిపోతున్నాయి ఇక మళ్ళీ అంటే లోపలికి వెళ్ళిపోతాయి, అడవి లోపలికి వెళ్ళిపోతాయి. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే కింద ఉన్న చూడు, అది గంప అంటాం మేము. ఆ గంప చిన్న గంప. సో చిన్న దాంట్లో ఏరి పెద్ద దాంట్లో పోస్తున్నాం అన్నట్టు. సో ఇది పువ్వు. సో ఎట్లుందో చూస్తారు కదా, ఎల్లో ఎంత బాగుంటుంది అంటే స్మెల్ అస్సలు అది చూసిన వాళ్ళ అంటే ఆ స్మెల్ అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. చాలా చాలా బాగుంటుంది. తింటారు కూడా జనాలు, ఇట్లా పచ్చిది కూడా తింటారు కొంచెం మంది, నేను కూడా తింటా. స్వీట్ ఉంటుంది, ఎంత స్వీట్ ఉంటుంది అంటే పచ్చిది స్వీట్ ఉంటుంది, ఎండినది కూడా ఇంకా స్వీట్ ఉంటుంది. కానీ పచ్చిది కొంచెం టేస్ట్ ఉంటుంది, ఎండింది మనం తినలేము తక్క. ఎందుకనంటే తిన్నామనుకో అది మత్తొస్తుంది. సో అది ఎక్కువ తినలేము. సో ఇట్లా ఎం ఏరిన దాన్ని మొత్తం ఇగో ఇట్లా ఎండ పోస్తాం అన్నట్టు. కింద భూమి మీద ఎండ పోసి దా కంప్లీట్గా ఒక త్రీ ఫోర్ డేస్ ఎండ పోతాం అన్నట్టు. సో ఎండ పోసే విధానం ఇది. తీసుకొచ్చిన పువ్వును ఇట్లా పోతాం అన్నట్టు. పోసి మంచిగా నీట్గా నేర్పుడు అంటాం మేము. నేర్పిన తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్ పక్కా పడుతుంది. త్రీ ఫోర్ డేస్ తర్వాతనే దాన్ని తీసుకోవాలి. ఇట్లుంటుంది అన్నట్టు పువ్వు. చూసిర్రా, ఎల్లో ఎల్లో వైట్ వైట్, ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క రకంగా ఉంటుంది. సో నేను ఇట్లా ఎండ పోస్తున్నా పువ్వు మా అమ్మ. సో ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఇది ఎండ పోసిన తర్వాత నెక్స్ట్ డే ఇట్లా అయిపోతుంది. అండ్ నెక్స్ట్ డే మళ్ళీ ఇగో ఇట్లా అయిపోతుంది. అంటే ఇది three days, first day, second, third day, ఈ ఫోర్త్ డే అయిపోయింది. దీన్ని నువ్వు నూక్కొని గంపలో మళ్ళీ తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి దాన్ని మళ్ళీ కొట్టాలి. దానిలో లోపల ఉన్న అంత ఈ డస్ట్ ఉంది కదా, దీన్ని అంతా తీసేసి ఫ్రెష్గా వేసి కొట్టి దాని తర్వాత ఇక రెడీ అయిపోయినట్టే అది. దాన్ని ఇక అమ్మడమే, ఎవరన్నా వస్తే అమ్మేస్తారు అన్నట్టు. సో ఫ్రెండ్స్, నేను మీకు ఇస్తున్న ఛాలెంజ్ ఏంటంటే ఈ ఇప్ప పువ్వుతో ఏం తయారు చేస్తారు, ఇది ఎందుకు ఉపయోగిస్తారు, ఏంటిది అనేది కింద కామెంట్ చేయండి, చూద్దాం.
ఇట్లా ఇప్ప పువ్వు ఏరుకొని ఇట్లా గంపలలా తీసుకొని ఇంటికి తీసుకుపోతారు అన్నట్టు. ఇంటికి తీసుకువెళ్ళ వాళ్ళు ఇంటికి తీసుకెళ్తారు. ఇక్కడ ఏదైనా పొలాల గట్ల మీద పోసే వాళ్ళు పొలాల గట్ల మీద పోస్తారు. సో ఇదన్నమాట సంగతి. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇక ముందు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీకు నచ్చిన కంటెంట్తో మళ్ళీ కొత్త వీడియోతో, ఇది అడవి ప్రాంతానికి కలిగిన వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.
ఏం చెప్పావురా?
We will meet in the next class.